మొత్తం ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది ఎంపీటీసీ స్థానాలకి మరియు ఐదు వందల అరవై ఐదు ఎన్ని మండల కేంద్రాలు ఉన్నాయో అన్ని మండలాలకి జెడ్పీటీసీ స్థానాలకి ఓటర్ల ఎంపిక ఆల్రెడీ అయిపోయింది ఈసీ నుంచి. ఇక్కడ ఎంపీటీసీలకు పదిహేను వేల మూడు వందల రెండు పోలింగ్ కేంద్రాలు నిర్ణయించడం జరిగింది. అండ్ జెడ్పీటీసీలకి ముప్పై ఒక్క వెయ్యి మూడు వందల డెబ్బై ఏడు పోలింగ్ కేంద్రాలు నిర్ణయించడం జరిగింది. దాంతోపాటుగా సర్పంచ్ ఎన్నికలకు గాను పదిహేను వేల ఐదు వందల ఇరవై రెండు పోలింగ్ కేంద్రాలను ఆల్రెడీ ఏర్పాటు చేసి ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది. వాటిని ఎలక్షన్ల కోసం ఏర్పాటు చేస్తారు. ఇక్కడ ఒకసారి ఇవి ఎలక్షన్ ఎక్కడ జరుగుతున్నవి, ఎన్ని పోలింగ్ కేంద్రాలు ఉన్నాయో చూసుకున్నాం. ఇప్పుడు ఎంతమంది ఓటర్లు ఉన్నారు మన తెలంగాణలో ప్రజెంట్ ఈ ఈ ఎలక్షన్ల కానీ చూసుకుంటే పురుషులు ఎనభై ఒక్క లక్షల అరవై ఐదు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు మంది ఈసీ లెక్కల ప్రకారం ఓటర్లు ఉండడం జరిగింది. స్త్రీలు మహిళలు చూసుకుంటే వీళ్ళకంటే నాలుగు లక్షలు ఎక్కువ మంది, ఎనభై ఐదు లక్షల ముప్పై ఆరు వేల ఏడు వందల డెబ్బై మంది స్త్రీలు ఎలక్షన్లకి పాల్గొనబోతున్నారు. దాంతోపాటు ఇతరులు ఐదు వందల నాలుగు మంది ఇతరులు కూడా ఈ ఎలక్షన్లో ఆల్రెడీ ఓటు హక్కు కలిగి ఉన్నారు. వాళ్ళకి కూడా ఈ ఎలక్షన్లో పాల్గొనడం జరుగుతున్నది. మొత్తం మీద ప్రజెంట్ ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో ఓట్ల లెక్క చూసుకుంటే ఒక కోటి అరవై ఏడు లక్షల మూడు వేల నూట అరవై ఎనిమిది మంది పురుషులు, స్త్రీలు, ఇతరులు కలిసి ఈ ఎలక్షన్లో ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారని చెప్పొచ్చు. ఇక షెడ్యూల్ వివరాలు చూసుకుంటే ఎలా ఉన్నాయంటే మొదటి దశలో అక్టోబర్ తొమ్మిదిన నోటిఫికేషన్ విడుదలయ్యి అక్టోబర్ ఇరవై మూడున ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతాయి. ఇది మొదటి దశ. ఇక రెండవ దశలో అక్టోబర్ పదమూడున నోటిఫికేషన్ విడుదలయ్యి అక్టోబర్ ఇరవై ఏడున ఎన్నికలు జరుగుతాయి. ఇలా రెండు దశల్లో ఎంపీటీసీ మరియు జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతాయి. అదే గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్ చూసుకుంటే వీటిని మూడు దశల్లో నిర్ణయించడం జరిగింది. ఈ మూడు దశల్లో అక్టోబర్ ముప్పై ఒకటిన గ్రామ పంచాయతీ మొదటి దశ ఎన్నికలు జరుగుతాయి. గ్రామ పంచాయతీ ఎన్నికలు అక్టోబర్ పదమూడు, ఇరవై ఒకటి, ఇరవై తేదీలో నోటిఫికేషన్ జారీ అవుతాయి. దాని తర్వాత అలాగే నవంబర్న నాలుగున రెండవ దశ, నవంబర్ ఎనిమిదిన మూడవ దశ ఎలక్షన్ జరుగుతాయి. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు కౌంటింగ్ నవంబర్ పదకొండున జరిగి అదే రోజు మనకి రిజల్ట్ ఫ ఇవ్వడం జరుగుతుంది. గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎన్నికలకు అదే రోజు కౌంటింగ్, అదే రోజు రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఎన్నికల గ్రామీణ అభివృద్ధికి కొంత ఊరు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ ఎన్నికలు గ్రామీణ అభివృద్ధి కొంచెం ఊరట అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా విలేజ్లలో ఇంకా డెవలప్మెంట్ ఆగి ఉంది. ఎందుకంటే కరెక్ట్ అక్కడ పరిపాలన పాలకవర్గం లేకపోవడం వల్ల ఎలాంటి అభివృద్ధి పనులు కూడా జరగట్లేదు. ఒకవేళ ఎలక్షన్లు జరిగితే అక్కడ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ల ఆధ్వర్యంలో ఆ ఊళ్ళో రోడ్లు కావచ్చు, ఎలాంటి ఇతర డెవలప్మెంట్ పనులు కూడా ఈజీగా జరిగే అవకాశం ఉందని చెప్పొచ్చు.